దేవుడు కరుణాసంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించాడు. కృపచేత మీరు రక్షించబడి ఉన్నారు. క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృపామహదైశ్వర్యమును రాబోయే యుగములలో కనపరిచే నిమిత్తము క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టాడు. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడూ అతిశయపడడానికి వీల్లేదు. వాటి యందు మనము నడుచుకోవాలని దేవుడు ముందుగా సిద్ధపరచిన సత్క్రియలు చేయడానికి మనము క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. ప్రియ శ్రోతలు వింటున్నారా? గత పాఠంలో మనం రక్షణ అనుభవం ఎలాంటిదో కొంతవరకు చర్చించాము. ఒకటి యోహాను రెండో అధ్యాయం పదిహేను నుండి పదిహేడో వచనం వరకు చెప్పబడిన హితోక్తి మనకెంతైనా గమనార్హం. ఈ లోకమునైనా లోకములో ఉన్న వాటినైనా ప్రేమించకండి. ఎవడైనా లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతా అనగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము తండ్రి వలన కలిగినవి కావు. అవి లోక సంబంధమైనవే. లోకము దాని ఆశ గతించిపోతాయి గాని దేవుని చిత్తమును జరిగించేవాడు నిరంతరము నిలుస్తాడు. కొందరు శరీరంతో పాపం చేయరుగాని మానసిక వ్యభిచారంలో మునిగి తేలుతారు. బోధకులు కూడా పాపాన్ని నగ్నంగా పచ్చి పచ్చిగా వర్ణించి వినేవారి మనసులను ఆ పాపాల వైపునకు తిప్పుతారు. జాగ్రత్త. తప్పిపోయిన కుమారుడు ఏ ఏ పాపాలు చేశాడో ప్రభువు చెప్పలేదు. అయితే ఆధునిక బోధకాగ్రేసరులు కొందరు వాడు చేసిన పాపాలను ఒకదాని నుండి ఒకదానికి పొడిగిస్తూ ప్రజలను అనవసరంగా మానసిక భ్రష్టత్వానికి నడిపిస్తారు. జాగ్రత్త. యోసేపు కథలో పోతిఫరు భార్య తారసిల్లిన సంగతి వివరాలు పొడిగించి మరీ చెప్తారు. దావీదు బత్షెబాతో ఏమి చేసింది గంటల తరబడి వర్ణించనక్కర్లేదు. లోక వ్యవహారాలను మనస్కరించవద్దు, అలాంటి కథలు వినొద్దు. టీవీల్లో ఇలాంటి సంగతులు అదే పనిగా చూడడం లోకాన్ని ప్రేమించినట్లే కదా. శ్రోతలు, యేసు తన సంఘం కోసం త్వరలో రాబోతున్నాడు.
లోతు భార్యలాగా వెనక్కు తీస్తే, లోకాశల వైపు మొగ్గితే ఉప్పు స్తంభాలైపోయే ప్రమాదం ఉంది. రేపు యేసు ప్రభువు రెండోసారి వచ్చినప్పుడు, ఆయనతో వెళ్లిపోవాల్సి వచ్చినప్పుడు, ఈ లోకాన్ని విడిచిపెట్టాల్సి వచ్చిందే అని ఏడుస్తారా? లౌకిక వ్యవహారాలలో మనసు నిండిపోయి ఉంటే అలాగే జరుగుతుంది. రెండు పేతురు రెండో అధ్యాయం పదిహేను పదహారు వచనాల్లో ఏముందో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. వ్యభిచారిణిని చూచి ఆశిస్తూ పాపమును మానలేని కన్నులు గలవారు, లోభిత్వమందు సాధకము చేయబడిన హృదయము గలవారు శాపగ్రస్తులు అయి ఉండి తిన్నని మార్గమును విడిచి బెయోరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి తోవ తప్పిపోయారు. ఇది నశించిన లోకం పోకడ. వాయుమండలాధిపతి సైతాను. దేవునికి సిరికి ఒకేసారి ఎలా దాసులై ఉండగలరు? గత కాలంలో మనము ఆ విధంగానే బ్రతికాము. అప్పుడు మనకు పాత స్వభావం ఒక్కటే ఉంది. శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమని గుర్తుంచుకోండి. యేసులేని జీవితం కాసుకు కొరగాదు. నాలుగో వచనం నుండి పౌలు మన వర్తమాన భూత భవిష్యత్ కాలాలను గురించి మాట్లాడుతున్నాడు. దేవుడు కరుణా సంపన్నుడు. ఆయన మనల్నెంతో ప్రేమించాడు. ఆధ్యాత్మికంగా చచ్చిన పీనుగలమైన మనల్ను బ్రతికించాడు. క్రీస్తుతో మనల్ని లేపాడు. కృపచేత రక్షించబడ్డాము. క్రీస్తుతో ఆరోహణమయ్యాము. క్రీస్తుతో పరలోక ప్రదేశంలో సింహాసనాసీనులమయ్యాము. మనిషి నశించాడు. తనను తాను రక్షించుకోలేడు. ఆయన కనికరము కరుణ అపారమైనవి. ఆయనను నమ్మినందుచేత మన స్థితిగతులు పూర్తిగా మారిపోయాయి. ఆయన కృపానిధి, కరుణామయుడు. ఇశ్రాయేలును దేవుడు విమోచించింది వారు మంచివారని కాదు, నీతిమంతులని కాదు. అది ఆయన ప్రేమ. గాని ప్రేమ మాత్రమే కాదు, కృపచేత ఆయన మనల్ను రక్షించాడు. ఆయన మనల్ని రక్షించడానికి కారణం మనలో లేదు, ఆయనలో ఉంది. ఆయన కృప. ఆయన కృప మనకు చాలు. వెలిచూపును బట్టి మనం తీర్పు తీర్చలేము. దేవుని కృపచేత రక్షించబడి ఆయన ప్రేమను అనుభవించేవారు ఎందరో ఉన్నారు. విశ్వాసము ద్వారా కృపచేత మనము రక్షించబడ్డాము అనే వాస్తవాన్ని పౌలు ఈ సందర్భంలో పునరుద్ఘాటిస్తున్నాడు. రక్షణ మన సత్క్రియల ద్వారా రాలేదు, కృపచేత వచ్చింది. అందుచేత అతిశయించడానికి మనిషికి ఏమీ లేదు. గమనించండి, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. అయితే ఆ పళాన దేవుడు నీకు దొడ్డి తలుపు తీసి లోపలికి రమ్మని పరలోకంలోకి ఆహ్వానిస్తాడా?
అలాగా మనల్ని పరలోకంలోకి రవాణా చేయగలడా? ప్రేమ చాలదు. దేవుడు నీతిమంతుడు, దేవుడు వెలుగు, ఆయన మహాపరిశుద్ధుడు, ఆయన గొప్పవాడు, మంచివాడు. ప్రేమించినా రక్షించడానికి ఆయన కృప కావాలి. దేవుడు లోకాన్ని ప్రేమించాడు అంటోంది యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనం. అయితే రక్షణ ఎలాగా? ఆయన తన అద్వితీయ కుమారుణ్ణి మనకిచ్చాడు. మన పాపాలకు ఆయన పరిహార వెల చెల్లించాడు. ప్రేమ కాదు, కృప ప్రాతిపదిక మీద నీవు ఆయనను విశ్వసిస్తే నీవు నశించవు, నిత్యజీవం పొందుతావు, రక్షించబడతావు. నీవు దేవుని బిడ్డవై తప్పు చేసినప్పుడు ఆయనతో సహవాసం పోతుంది గాని సంబంధం పోదు. నీ పాపాన్ని ఒప్పుకుంటే ఆయన క్షమిస్తాడు, చేర్చుకుంటాడు. ఒకటి యోహాను ఏడు తొమ్మిది వచనాలు మననం చేసుకోండి, మీకిది బాగా అర్థమవుతుంది. ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనము వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉంటాము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులను చేస్తుంది. మన పాపములను మనము ఒప్పుకున్న యెడల ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులను చేస్తాడు. నశించిన ఈ లోకాన్ని దేవుడు ఎంతో ప్రేమించాడు. చేతులు చాచి రమ్మని పిలుస్తున్నాడు. నా వద్దకు రండి, నా మార్గాన నడవండి అంటున్నాడు. ఆయన ప్రేమ అయి ఉన్నాడు. ఆయన కరుణా సంపన్నుడు. ఆధ్యాత్మికంగా చచ్చి పాతిపెట్టబడిన మనల్ను ఆయన బ్రతికించాడు, లేపాడు, మనకు ఆరోహణమిచ్చాడు, సింహాసనం మీద కూర్చోబెట్టుకున్నాడు. ఇక భవిష్యత్తు విషయం రాబోయే యుగాలలో తన కృపామహదైశ్వర్యాన్ని చూపుతాడు, తన దయా సంకల్పాన్ని బయలుపరుస్తాడు. యేసుక్రీస్తు ద్వారా మనకు భవిష్యత్తును మహోజ్వలంగా రూపొందిస్తాడు. ఒకానొక రోజు మనం మహిమలో కనపడతాము. దేవదూతలు సైతం ఆశ్చర్యపోతారు. దీనికంతటికీ కారణం దేవుని ఉచిత కృప మాత్రమే. నిత్యత్వంలో దీనివల్ల దేవుని కృపామహిమకు కీర్తి. అందులో నీకు నాకు అతిశయ కారణమేమీ లేదు. అది దేవునికి మహిమ. అక్కడ పరలోకంలో దేవదూతలతో కలిసి గాన ప్రతిగానాలు చేస్తాము. ఆయన నిన్ను నన్ను రక్షించాడంటే అది గొప్ప విశేషం. మహాశ్చర్యకరమైన దేవుని కృప. పాపినైన నన్ను రక్షించిన మహాకృప దేవుని కృప. విశ్వాసము ద్వారా కృపచేత రక్షించబడ్డాము. అందులో మనం చేసింది, చెయ్యగలిగింది ఏమీ లేదు. అది కేవలము దేవుని కృప.
క్రియల ద్వారా మనం సంపాదించింది కాదు. ఇందులో మనిషికి అతిశయమేమీ లేదు. గమనించారా? విశ్వాసి యొక్క గతం, వర్తమాన కాలం, మహోజ్వల భవిష్యత్తు ఇక్కడ చూపబడ్డాయి. యోగ్యత లేని నీకు నాకు దేవుని కృపాబాహుళ్యం ప్రాప్తించింది. నీ విశ్వసనీయత మీద రక్షణ ఆధారపడదు. దేవుని కృపయే మన రక్షణకు ఆధారం. ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం అంటోంది, మీలో ఈ సత్క్రియను ఆరంభించినవాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగిస్తాడని రూఢిగా నమ్ముతున్నాను. నీవు దేవుని బిడ్డవై ఉండి ఒకవేళ దేవునికి దూరంగా పారిపోయావే అనుకో, నీవెలాగైనా ఆయన వద్దకు తిరిగి వస్తావు. ఆయన కృప నీ పట్ల నిరర్ధకం కాదు, కాకూడదు. నీ రక్షణ సంపూర్ణమైనది, సమగ్రమైనది. నీలో పరిశుద్ధాత్మ ఉండి రక్షణను కొనసాగించుకోవడంలో తోడ్పడుతున్నాడు. దేవుని వాక్య ప్రమాణం మేరకు జీవించగలుగుతున్నావు. రక్షణ ఊహ కాదు. రక్షణ ఇప్పుడు ఇక్కడ వాస్తవం, నీ స్వప్రయత్నం కాదు. రక్షణ దేవుని కృపాదత్తం. కృపకు మరో నిర్వచనం ప్రేమ పనిచేసే తీరు. పాపుల ఎడల దేవుని కనికరముతో కూడిన ప్రేమ వెల్లడి అయింది. క్రీస్తునందు పాపికి కృపాబాహుళ్యం ప్రాప్తించింది. దేవుని ప్రేమ, దేవుని కృప ఈ రెండూ ఒకటి కాదు. దేవుని న్యాయము, పరిశుద్ధత నెరవేరాలంటే ప్రేమ ఒక్కటే చాలదు. క్రీస్తు శిలువ మీద దేవుని నీతి న్యాయములు పరిశుద్ధతకు భంగం వాటిల్లకుండా నెరవేర్చాడు. ఇది కృప. దీని వెనుక దేవుని ప్రేమ ఎంతో ఉంది. మానవ పాపానికి క్రీస్తునందు న్యాయసమ్మతమైన తీర్పు విధించబడింది. ప్రేమ సార్థకం కావడానికి కృప అవసరమైంది. ఆయన కృపలో అన్ని షరతులు, నిబంధనలు నెరవేరాయి. దేవుని ప్రేమ పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయాలలో కృమ్మరించబడింది. దేవుని కృపకు ఆటంకమేమీ లేదు. శిలువ మీద యేసు అంతా నెరవేర్చి సమాప్తమైనది అన్నాడు. రక్షణ కృపకు మన విశ్వాసం సాధనమైంది. వినటము చేతనే విశ్వాసం కలుగుతుంది. వినటము దేవుని వాక్యం వల్లనే కలుగుతుంది. క్రీస్తును నమ్ముకోకుండా రక్షణ రాదు. వాక్యం వినకుండా నమ్ముకోవడమంటూ జరగదు. సువార్త విన్న వారందరికీ విశ్వాసం అంకురించేటట్లు పరిశుద్ధాత్మే చేస్తాడు. రెండు కొరింథీ పత్రికలో మూడో అధ్యాయంలో ఏమి చూచాము? మోషే ముఖం మీద ముసుగు ఉంది.
తగ్గిపోయే దేవుని మహిమను వారు చూడకుండా మోషే ముఖం కప్పుకున్నాడు. ధర్మశాస్త్రం మహిమ తగ్గిపోతోంది. మోషే ద్వారా వచ్చిన ధర్మశాస్త్రానికి కాలం చెల్లింది. అందుకే రెండు కొరింథీ మూడో అధ్యాయం పద్నాలుగో వచనం అంటోంది, వారి మనస్సులు అనగా ఇశ్రాయేలీయుల మనస్సులు కఠినములయ్యాయి గనుక నేటి వరకు పాత నిబంధన చదువబడేటప్పుడు అది క్రీస్తునందు కొట్టివేయబడిందని వారికి తేటపరచబడక ఆ ముసుకే నిలిచి ఉన్నది. ఈ రోజున ముసుగుతో పనేమిటి? క్రీస్తు ప్రత్యక్షం పూర్తిగా వచ్చింది గదా. సంపూర్ణ సువార్త ప్రకటించబడుతోంది. రెండు కొరింథీ మూడో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు. నేటి వరకు మోషే గ్రంథము వారు చదివేటప్పుడెల్లా ముసుగు వారి హృదయముల మీద ఉన్నది. గాని వారి హృదయము ప్రభువు వైపునకు ఎప్పుడు తిరుగుతుందో అప్పుడు ముసుగు తీసివేయబడుతుంది. అది హృదయపు ముసుగు. హృదయము ప్రభువు వైపు తిరగాలి. విశ్వాసం కలగాలంటే వాక్యం చెప్పినట్లు చెయ్యాలి. లోకాశలకు విముఖుడివై రావాలి. వాక్యం ప్రకారం రావాలి. అప్పుడే ప్రభువును నమ్మగలవు. ప్రభువునందు విశ్వాసం కలుగుతుంది. నీకు మానసికంగా ఏమైనా సమస్యలున్నాయా? నైతిక సమస్యలు కూడా ఉన్నాయి గదూ. పాపమనేది అనేక మందికి హృదయ సమస్య. పాపం రక్షణానందాన్ని హరించివేస్తుంది. గతానికి వీడ్కోలు చెప్పాలి. గతంలో జీవించకూడదు. గతంతో తెగదెంపులు చేసుకోవాలి. క్రీస్తు వైపు చూడాలి. రక్షణకు సాధనం నీ విశ్వాసమే అన్నాము కదా. రక్షించేవాడు క్రీస్తు. విశ్వాసం క్రీస్తునందే. నిన్ను రక్షించేది విశ్వాసం కాదు, నీవు విశ్వసించిన క్రీస్తు, యేసు రక్తం, శిలువ రక్తం. మన రక్షణానుభూతికి ఆధారమిదే. యేసు రక్తానికి ఉన్న శక్తి అమోఘమైనది. మన రక్షణకు యేసు శిలువ బలియాగం మాత్రమే పునాది. ఇది మీ వలన కలిగినది కాదు అని పౌలు అంటున్నాడంటే అర్థం, రక్షణ ప్రభువిచ్చిన వరం. మానవునికి అతిశయాస్పదం అందులో లేదు. రక్షణ అంటే శిలువ మీద యేసు చేసిన కార్యం. క్రీస్తు యేసునందు మనము నూతన సృష్టి అయి ఉన్నాము. మన రక్షణ క్రీస్తునందు దేవుని సృజనాత్మకమైన శిల్పం. ఇది దేవుని చేతి పని. రక్షించబడిన మనము చేయాల్సిన సత్క్రియలను కూడా మన రక్షణలాగే దేవుడు ఎప్పుడో నిత్యత్వంలో సంకల్పించాడు. రక్షిత ప్రజలు సత్క్రియా మార్గంలో నడుస్తారు. ఆయన చేతి పనే మనం. చేతి పని అంటే శిల్పం, కావ్యం, పద్యం అని అర్థం. పెంతెకోస్తు నుండి సంఘం ఎత్తబడే రోజు వరకు సార్వత్రిక సంఘమేదో దాని గురించి పౌలు మాట్లాడుతున్నాడు. లోకంలోని విశ్వాసులందరినీ సార్వత్రిక సంఘంగా పౌలు చూస్తున్నాడు. క్రీస్తు యేసునందు ఈ నూతన సృష్టే దేవుని సంఘం.
మనమెందుకిలా నూతన సృష్టి అయ్యాము? సత్క్రియలు చేయడానికే. విశ్వసనీయులమై ప్రభువు ప్రతిష్ఠించిన మార్గంలో మనం నడవాలి. మనం పరలోకంలో క్రీస్తు యేసుతో సింహాసనం మీద కూర్చున్నాము. అంతేకాదు, ఈ లోకంలో ఉంటూ ప్రభువుకు మహిమ కలిగేలా నడవాలి అని దేవుని అభీష్టం. శ్రోతలు గమనించండి, క్రీస్తుతో కూడా పునరుత్థానం పొందాము, క్రీస్తుతో కూడా ఆరోహణమయ్యాము, క్రీస్తుతో కూడా సింహాసనాసీనులం. క్రీస్తు పరిపాలనలో మనకు భాగస్వామ్యమున్నది. క్రీస్తుతో సంయుక్తమై ఆయన జత పనివారమై ఉన్నాము. కొలసీ పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచనం, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేశాడు. ఆయన రాజ్య సంబంధమైన క్రియలలో మనకు పాలు పంపులిచ్చాడు. దేవుడు మనకిప్పుడు ఇస్తున్నదే కాదు, రాబోయే యుగాలలో మనకు మహోజ్వలమైన భవిష్యత్తును సంకల్పించాడు. శ్రోతలు గుర్తించండి, గమనించండి. ఈ పాఠంలో కృప అనే మాట ఎంతో శక్తిభరితమైనది. కృప అనేది పరిశుద్ధాత్మ మనలో పనిచేయడానికి సాధ్యతను కల్పించిన మహాశక్తి. కృప దేవుని అనుగ్రహమే కాదు, కృప గొప్ప కార్యసాధక శక్తి. కృప దేవుని క్రియ, నామవాచకం కూడా. నూతన సృష్టి అయిన సంఘ నిర్మాణంలో దేవుని సృజనాత్మక శక్తి ద్యోతకమవుతుంది. విముక్త ప్రజలైన తన బిడ్డల ద్వారా సత్కార్యాలు జరగాలని దేవుడు నిర్ణయించాడు. ప్రియ సోదరుడా, సోదరి, నీవు క్రీస్తునందు దేవుడు చేసిన ఒక కళాఖండానివి. ఈ లోక మర్యాదను నీవు అనుసరించవు. దేవుని చేతి పని అయిన నీ చేతి పని దేవుడు చేయించిన పని అయి ఉండాలని ఆయన చిత్తం. నేను నీవు క్రీస్తునందు నూతన సృష్టి అయి ఉన్నాము. రోమాపత్రిక మొదటి అధ్యాయం ఇరవయో వచనం అంటోంది, ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తి, దేవత్వము జగదుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన వస్తువులను ఆలోచించడము వలన తేటపడుతున్నాయి. ఆయన చేతి పని ఆయననే మహిమపరుస్తుంది. రక్షించబడకముందు మన జీవితాలు వికృతమైనవి. రక్షణ వల్ల మన జీవితాలకు సమతౌల్యం ఏర్పడింది, అందము పొందిక కలిగాయి, క్రమం అలవడింది. మనం క్రీస్తునందు దేవుడు రచించిన పద్యం. మన జీవితం హృద్యమైన పద్యకావ్యం. ప్రియ సోదరా సోదరి, నీవు క్రీస్తు యేసును నీ స్వకీయ రక్షకుడుగా ఎరుగుదువా? అయితే ఈ పాఠమంతా నిన్ను ఉద్దేశించిందే. ఈ ఎఫెసీ పత్రిక అంతా నీకోసమే. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము నిత్యత్వము పర్యంతము మనకందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.